నమస్తే నాగ్నాథ్ గారు నమస్కారం శ్వేత గారు నాగ్నాథ్ గారు తులారాశి వారికి గురుగ్రహ వక్రి ప్రభావం ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి వారికి ఏ విధమైన పరిహారాలు పాటించవలసి ఉంటుంది ఎట్టి కూడా నమస్కారం తులారాశి వాళ్ళకి తృతీయ షష్టమాధిపతి అవుతాడు గురువు వీళ్ళ రాశి నుంచి తృతీయ షష్టమాధిపతి అవుతాడు సో కాబట్టి తులారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో ఇప్పుడు గోచార ఫలంలో గురుగ్రహం ఉంటాడు అయితే ఈ తులారాశి వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ వక్రి యొక్క డ్యూరేషన్ తెలుసుకోవాలి వాళ్ళు అంటే పదో తారీఖు అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు సో అందరూ వక్రి గురువే అనుకుంటున్నారు కానీ అతిచార గురువు అతిచార స్థితిలో కూడా గురువు ఉంటాడు వక్రి అంటే తిరోగమనము అతిచారం అంటే అతి వేగంగా ముందుకు ప్రయాణించడం సో ఈ అతిచార స్థితి కూడా ఏంటంటే పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు అతిచార స్థితి ఉంటుంది సో ఈ ఐదో తారీఖు దగ్గర దగ్గరగా ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్త్ డిసెంబర్ టైంలో మళ్ళీ గురుగ్రహము కర్కాటక రాశి నుంచి మిథున రాశిలోకి వెనక్కి వెళ్తాడు అది చూడండి అంత ఎంత విచిత్రమైన కా మూమెంట్ చూడండి వృషభంలోకి వస్తాడు మళ్ళీ మిథునలోకి వెళ్తాడు మళ్ళీ కర్కాటకంలోకి వస్తాడు మళ్ళీ మిథునలోకి వెళ్తాడు సో ఈ టోటల్ డ్యూరేషన్ అంతా కూడా ఒక సెవెంటీ నైన్ టు ఎయిటీ డేస్ మధ్యలో ఇదంతా జరుగుతుంది ఇది ముఖ్యంగా తులారాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి తృతీయ వీళ్ళ వీళ్ళ జాతక రీత చూసినటువంటి రాశి రీతి చదివిస్తే తృతీయ సిష్టమాధిపతి అవుతాడు సో వీ తులారాశి వాళ్ళకి సహజ సిద్ధమైనటువంటి లక్షణం ఏంటంటే వాళ్ళు ప్రకృతి ఎలా ఉంటుందో వాళ్ళు అటు ఉంటారు అదే చూడండి వాళ్ళు ప్రకృతి ఎలా ఉంటుంది అంటే ప్రకృతి ఎప్పటికప్పుడు సహజ సిద్ధంగా కనిపిస్తుంది మనకు ఓపెన్ గా అనగా వాళ్ళు ఏది ఉన్నా గానీ మీకు వర్షం వస్తుందా మబ్బులు ఉన్నాయా ఎండ ఉందా తీవ్రత ఉందా ప్రతిదీ కూడా మీకు ప్రకృతి పరంగా ఈజ్ అ మీరు ఒక తులారాశి వాళ్ళని సహజ సిద్ధంగా వాళ్ళని వాళ్ళ స్వభావాన్ని మీరు చూడాలి అనుకుంటే వీళ్ళు మీరు వాళ్ళ మీద నిర్బంధాలు పెట్టకూడదు మీరు ఆంక్షలు పెట్టి బెదిరించి నిర్బంధిస్తే వాళ్ళ ఒరిజినల్ నేచర్ పక్కన పెట్టి మిగతా డూప్లికేట్ ఆర్టిఫిషియల్ పర్సనాలిటీని తీసి మీ ముందు పెడతాడు అంటే సహజంగా వీళ్ళు ఎవరైనా మనసుతో మనసుతోనే రిలేషన్స్ మెయింటైన్ చేయడం ఏదైనా ఓపెన్ గా మాట్లాడడం పేరెంట్స్ కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు ఏదైనా ఓపెన్ గా షేర్ చేస్తారు కానీ మీ వల్ల వాళ్ళకి ప్రమాదం ఉంది మీరు కొంచెం హానికరం అనిపించినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు ఎవరన్నా కావచ్చు వీళ్ళు ఇంటర్వర్ట్స్ అయిపోతారు లేదా మాడిఫై చేసుకుంటారు వాళ్ళు స్వతహాగా వీళ్ళకు ఉండేటువంటి రెండు పర్సనాలిటీ ట్రైట్స్ ఎప్పుడు చెప్తుంటారు అయోమయం కన్ఫ్యూజన్ రెండోది వాళ్ళు ఏదైతే అయోమయ స్థితిలో వాళ్ళు ఏదైతే కరెక్ట్ అనుకుంటారో దాని మీద ఒక నిర్ధారణకు వస్తారు నిర్ధారణకు రావడమే కాకుండా ఆర్గ్యుమెంట్ చేసి యుద్ధానికి కూడా దిగుతారు ఆ స్టేజ్ లో వాళ్ళు ఎంత తీవ్రమైనటువంటి స్థాయి కన్నా వెళ్ళిపోతారు అంటే వివాదాలకు వెళ్ళిపోతారు గొడవలకు దిగుతారు ఆ సందర్భంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో తార్కికమైందా భావోద్వేగాల పరమైందా చూడరు వాళ్ళకి అది ఏమి కరెక్ట్ అనిపించింది వాళ్ళకి ఏది కరెక్ట్ కాదు అనిపించింది ఈ రెండింటిని పరిగణిస్తారు మరి ఎంత ఎందుకు చెప్తున్నారు సార్ సోదరు ఎందుకంటే ఇది వాళ్ళ స్వభావం మరి వీళ్ళకి తృతీయము ఏంటి తృతీయ భావం ఏంటి వీళ్ళకి ధనురాశి షష్టమ భావం రాశి మళ్ళా వాళ్ళకి భాగ్యంలో గురువు ప్లస్ ఇంకోటి షష్టమంలో ఇప్పుడు వాళ్ళకి శని ఉన్నప్పుడు కూడా వక్రభావం ఉంటాడు సో ఈ ఓవరాల్ కాన్ఫిగరేషన్ చూసుకుంటే ముఖ్యంగా గురువు వక్రిలో వీళ్ళకి ఎటువంటి ప్రభావాన్ని ఇస్తాడు అంటే వీళ్ళు గురువుకుండే లక్షణం వీళ్ళకి ఒక డిఫాల్ట్ లక్షణం ఏముంటుందంటే నేను ఏదా కూడా చెప్పగల దే ఆర్ వెరీ జనరస్ వెరీ జనరస్ పీపుల్ జనరస్ టు సే ఆల్వేస్ ఎస్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఫర్ ద పీపుల్ ఫర్ ద సొసైటీ ఆర్ ఫర్ ద ఫ్యామిలీ సో వీళ్ళ నర నరాల్లో జీర్ణించకపోయిన భావోద్వేగం అంటే కుటుంబము అనదమ్ములు అక్క జల్లెలు వీళ్ళ కోసం వీళ్ళు సర్వస్వం ఇచ్చేస్తారు వీళ్ళు ఏం కోరుకుంటారు రిటర్న్ వీళ్ళు కోట్ల ఆస్తి అంతా తీసుకెళ్లి ఇచ్చి అవతల వాళ్ళ నుంచి ఏం కోరుకుంటారు చెప్పండి మేడం చూద్దాం గుర్తింప పొగడతా ఓకే ఒక చిన్న పొగడత కోసం వీళ్ళు ఎన్ని ఎక్స్టెండ్ పోతారు మేడం వీళ్ళు ఇదంతా అనుభవం ఎప్పుడో ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు ఇలానే ఉంటారు ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా తులారాశి వాళ్ళది ఎందుకంటే నేను ఎన్నో మందిని చూశాను కాబట్టి చెప్తాను ఫోన్ బనైగా కరోడుపతి టైంలో అమితాబ్ బచ్చన్ పరిచయం ఉన్నటువంటి ఒక వ్యక్తి మన క్లయింట్ ఆ టీంలో పనిచేసాడు అతను సో ఆ టీంలో పని చేస్తున్నప్పుడు ఇతను నా క్లయింట్ అతను ఇతను ఒక మార్కెటింగ్ ఫీల్డ్ లో చాలా టాప్ మోస్ట్ పొజిషన్ లో ఉండి ఒక రేంజ్ లో ఉన్నాడు అప్పటికి సో ఇతను మహారాష్ట్రలో ఉండేవాడు అప్పట్లో సో ఇతను అమితాబ్ బచ్చన్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడో ఏదో సందర్భంలో పనిచేస్తున్నప్పుడు అయితే అమితాబ్ బచ్చన్ అనుకోకుండా ఒక సందర్భంలో అక్కడ ఏదో సెట్ కు రావడం జరిగింది సెట్కు వచ్చినప్పుడు వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుతున్నప్పుడు అమితాబ్ బచ్చన్ వచ్చి అక్కడ కు వచ్చినప్పుడు ఎవరు ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఎంటర్టైన్మెంట్స్ లో వాళ్ళు ఉన్నారు ఉన్నప్పుడు వీళ్ళందరూ భయపడ్డారు అయ్యో అమితాబ్ బచ్చన్ లాంటి వ్యక్తి వచ్చాడు మనం ఏమో ఇక్కడ ఇండిసిప్లైన్ డిసిప్లిన్ ఉన్నాము ఎందుకంటే డిన్నర్ టైంలో ఎవరన్నా ఏం చేస్తారో మనందరికీ తెలుసు సో వీళ్ళందరూ భయపడిపోయారు పెద్ద స్టార్ కదా అతను అలాంటప్పుడు ఇతను అక్కడ ఎగ్జిక్యూటివ్ మేనేజర్ అక్కడ మొత్తం యూనిట్ కి టాప్ లో ఉన్నాడు తను సో ఇతను అందరికంటే ఎక్కువ భయపడిపోయాడు ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ రేపు ఆయనకు వస్తుంది నువ్వు అంత అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా స్టాఫ్ ఉన్నారు సబ్ స్టాఫ్ కూడా ఉన్నారు వాళ్ళందరితో కూర్చొని దే ఆర్ ఆల్ దే ఆర్ ఆల్ హ్యావింగ్ గ్యాదరింగ్ ఇంకా అమితాబ్ బచ్చన్ ఏం యాక్షన్ తీసుకుంటాడో రేపు ఉద్యోగం ఉంటుందా లేదా అని ఫీలింగ్ ఏర్పాడు అప్పుడు అమితాబ్ బచ్చన్ గారు ఏం చేశారు చెప్పండి వాళ్ళతో పాటు జాయిన్ అయ్యి ఆయన కూడా ఆ పార్టీలో ఒక పావగంట ఉండి వెళ్ళిపోయాడు ఇది ఆ మేనేజర్ ఎవరు మనవాడు తులారాశి అమితాబ్ బచ్చన్ తో అతను అసోసియేట్ అయి ఉన్నారు మీరు చెప్తే నవ్వు నవ్వుతారే బోజు ఇతను దాన్ని ఒక వంద నోబెల్ ప్రైజ్ లో ఒక మనిషి ఎట్లా ఉంటాడో ఆ రేంజ్ లో తీసుకొని ఎవరు స్నేహితులు కలిస్తే వాళ్ళకు కూర్చోబెట్టడం చెప్పడం కూర్చోబెట్టడం చెప్పడం ఈ ప్రాసెస్ లో ఏమైనా చెప్పండి ఆయన ఆయన పర్ఫార్మెన్స్ తగ్గి ఉద్యోగం పోయింది అంటే స్నేహితులతో గాసిపింగ్ ఇలా ఎంటర్టైన్మెంట్ పడి పెడతారు బాగా వాళ్ళందరూ ఏం చేస్తారు ఇప్పుడు అక్కడ పార్టీలో డబ్బు ఖర్చు పెట్టే ఈయన వాళ్ళందరూ కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు పార్టీ అంతా సెలబ్రేట్ చేసుకుని మొహాన్ ఒక పొగడతో పోతారు ఈ ప్రాసెస్ లో అతని కెరియర్ మీద మొత్తం ఫోకస్ పోయి ఆల్కహాల్ అడిక్షన్ అయిపోయింది మాసివ్ ఆల్కహాల్ అడిక్షన్ అయిపోయింది ఐడెంటిటీ చివరికి ఒక రెండు ఫ్లాట్స్ ఉండే వ్యక్తి కూడా రెంట్ హౌస్ కి వచ్చేసాడు అమ్ముకొని సో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక తులారాశి వాళ్ళు వాళ్ళ నిజంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి వీళ్ళు గుర్తింపుకి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వరు ఆ గుర్తింపు సంపాదించాలనే క్రమంలోనే దే విల్ లూజ్ ఎవ్రీథింగ్ దే విల్ దే విల్ నాట్ ఓన్లీ లూజ్ దే గెట్ ఈవెన్ చీటెడ్ దే విల్ బి ఎంటైజ్డ్ అంటే ఎదుటి వాళ్ళతోనే ఈజీగా మోసపోవడం ఎదుటి వాళ్ళ కపటాన్ని గమనించలేకపోవడం ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళని చూశాను లక్షల్లో వాళ్ళని చూశాను వేలల్లో కూడా ఇది కేవలం నమ్మకంతో జరిగినప్పుడు జరిగిపోయింది కానీ వీళ్ళు వీళ్ళ డబ్బులు మోసం చేసినప్పుడు వీళ్ళు యుద్ధం చేస్తారా తిరిగి తెచ్చుకుంటారా లేదు ఎంతవరకు రిలేషన్ చెడిపోయింది వాళ్ళు ఇందులో బాగుండే ఇన్ని సంవత్సరాలు మంచి రిలేషన్ పోయిందనే బాధలోనే దాన్ని భావోద్వేగాల పరంగా తీసుకుంటారు తప్ప దాని మీద యుద్ధం చేయరు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నారు తెలుసా ఎగ్జాంపుల్ కూడా ఎందుకు చెప్పానంటే పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నుంచి ఐదో తారీఖు డిసెంబర్ వరకు ఇటువంటి పరిస్థితులు రాకుండా చూసుకోండి మేడం మీరు దేని వల్ల దేని వెనకైతే పరిగెడుతున్నారు పేరు ప్రఖ్యాతాలు గుర్తింపు దాని పర్యావసనం అంటే దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి ఉన్న రిలేషన్స్ ఉన్న రిలేషన్స్ పోతాయి డబ్బు పోతుంది ఎందుకంటే గురువు వక్రీ గురువు ఒక్కరితో పాటు ఏంటి మనం ఇంకేం మాట్లాడుతున్నామను అతిచారం గురించి కూడా మాట్లాడుతాం ఇవి గురువు ఎప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారని చెప్తారు జ్యోతిషులు కానీ గురువు అతిచారం వక్రిలో అడ్వర్స్ రిజల్ట్స్ కూడా ఇస్తాడు ముఖ్యంగా ఇది తృతీయ స్థానాధిపతి గురువు అడ్వెంచరస్ నేచర్ లేదా మనం లైఫ్ లో ఒక పెద్ద జాక్పాట్ కొడదామని చెప్పేసి చాలా మంది చాలా పెద్ద అమౌంట్ ఒకటే ఒకటేసారి ఇన్వెస్ట్ చేస్తారు సినిమాల్లో ప్రొడ్యూసర్స్ కానీ ఈ గ్యాంబ్లింగ్ లో పెట్టేవాళ్ళు స్పెక్యులేషన్స్ లో పెట్టేవాళ్ళు ఒక హై ఎక్స్పెక్టేషన్ లో డబ్బులు ఇన్వెస్ట్ అటువంటి సిచువేషన్ వాళ్ళకి వస్తుంది సో వీళ్ళు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒకటి మీ స్నేహితులు కావచ్చు అన్నదమ్ములు కావచ్చు ఇంకెవరన్నా కావచ్చు వాళ్ళ ప్రలోభంలో మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయకండి వాళ్ళు చెప్పారండి రిజెక్ట్ చేసేయండి బ్లంట్ గా బీ యువర్ సెల్ఫ్ ఒక రకంగా చెప్పాలంటే మీలో మీరే ఉండండి అంతే యూ మస్ట్ లెర్న్ టు సే నో ఈ తులారాశి వాళ్ళకి నో చెప్పడం రాదు మేడం తులారాశి వాళ్ళకి నో చెప్పడం రాదు అట్ ద సేమ్ టైం వీళ్ళు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు ఎదుటి వాళ్ళు నాగురు అనుకుంటారు ఏం భావిస్తారు దీంట్లో తీవ్రమైనటువంటి భావజాలను ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోతారు సో ఈ ఈ వీళ్ళు పాటించాల్సినటువంటి చాలా సూక్ష్మంగా ఆలోచించాల్సిన లక్షణాలు ఏమైనా ఉన్నాయంటే ఇవి మరి పరిహారాల పరిస్థితి ఏంటి నాగ్నాథ్ గారు మీరు పరిహారం అంటేనే నాకు నవ్వుతుంది ఓకే పరిహారం అంటే నా నా స్టైల్ పరిహారం స్టైల్ పరిహారం చెప్తాను రూపాయి ఖర్చు ఉన్నది కదా ఎలాగో మాకు హిట్ వీక్ మీరు ఎప్పుడు ఫ్రీగానే ఇస్తున్నారు కదా ఈ సజెషన్స్ అంతా అయితే ఇప్పుడు తులారాశి వాళ్ళకి గమనించాల్సింది ఒకటే తులారాశి వాళ్ళు వాళ్ళ సొంత విషయంలో ఎంత బద్ధకంగా ఉంటారు వేరే వాళ్ళ విషయంలో అంత బాధ్యతగా ఉంటారు ఓకే దే ఆర్ వెరీ లేజీ కేర్లెస్ అండ్ ఇగ్నోరెంట్ ఫర్ దెమ్ ఫర్ ద వరల్డ్ దే ఆర్ ద మోస్ట్ షార్ప్ ఇంటెలిజెంట్ అండ్ కేరింగ్ పీపుల్ సో దే హ్యావ్ టు ట్రాన్స్ఫార్మ్ వాట్ దే ఆర్ డూయింగ్ ఫర్ అదర్స్ ఒక సినిమా ఎగ్జాంపుల్ చెప్తాను మేడం మీరు ఎదుటి వాళ్ళ కోసం ఏమో చేస్తున్నారు కుటుంబం కావచ్చు అన్నదములు కావచ్చు స్నేహితుల కోసం ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు అతిచారంలో కానీ వక్రీలో కానీ వాళ్ళ కోసం చేసుకోవాలి ఓకే వీళ్ళు జీవిత భాగస్వామికి సంబంధించి కావచ్చు పార్ట్నర్కి సంబంధించి కావచ్చు పిల్లలకు సంబంధించి కావచ్చు మీరు వాళ్ళని ఏదైతే ఎడ్యుకేట్ చేస్తున్నారు వాళ్ళని మారడానికి మార్చడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు ఏం చేయాలి ఇప్పుడు వాళ్ళ కోసం వాళ్ళు అదే ఫోకస్ మీ మీద పెట్టండి ఇప్పుడు మిమ్మల్ని మారడం అని చెప్పడం ఈజీ మేడం కానీ నేను అదే అదే ఫోకస్ నా మీద పెట్టినప్పుడు నా మనసు దాన్ని తిరస్కరిస్తుంది అవునా కదా నా మనసు తిరస్కరిస్తుంది అదే ఇంకో చెప్పేటప్పుడు ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనసు కూడా ఎంత మాయలో పెడతా సలహా ఇచ్చేటప్పుడు ఏమో ఎంజాయ్ చేస్తుంది సలహా తీసుకునేటప్పుడు తిరస్కరిస్తుంది సో ఇక్కడ గమనించాల్సింది అదే మేడం గురువు జ్ఞానానికి అధిపతి ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ ఏంటి జ్ఞానానికి సంబంధించింది ఈ జ్ఞానాన్ని మీరు ఏ పరిహారం ద్వారా సంపాదిస్తారో మీరు చెప్పండి ఫస్ట్ మీరు ఏ పరిహారం పరిహారం వల్ల మీకు జ్ఞానం వస్తుంది అలా ఏం లేదు స్వీయ పరిజ్ఞానమే కదా ఒక సింపుల్ మా చెప్పాలంటే కామన్ మ్యాన్ కి మీకు స్వీయ పరిజ్ఞానం ఎంత ఉంటే వాళ్ళు జ్ఞాని అని అంటారు వాళ్ళు వాడి గురించి వాడు పూర్తిగా తెలుసు మీరు ఎంత చెప్పిన వాడు మోసపోడు ఎంత చెప్పిన వాడు వినడు వాడు ఆలోచన వాడుకుంటుందని చెప్తారు ఈ స్వీయ పరిజ్ఞానాన్ని పెంచుకునే క్రమంలో ఎదుటి వాళ్ళకి ఇచ్చే సలహాలు మీ మీద వేసుకోండి అంటే మీరు ఎస్టాబ్లిష్ చేసుకుంటే ట్రై చేయండి మనకు మనకి ఇచ్చుకోవడం మీరు మీరు జనాలకు చెప్పి వాళ్ళని వృద్ధిలోకి తీసుకొచ్చి ప్రోగ్రెస్ లో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసి సక్సెస్ అవుతున్నారంటే యు ఆర్ వెరీ పొటెన్షియల్ అవునా కదా యు ఆర్ పొటెన్షియల్ వెరీ స్కిల్ఫుల్ అండ్ వెరీ ఇంటెలిజెంట్ సో వై యు ఆర్ నాట్ యూజింగ్ ద సేమ్ పొటెన్షియల్ ఫర్ యువర్ సెల్ ద సేమ్ స్కిల్ అండ్ సేమ్ డివినిటీ ఆధ్యాత్మిక బలాన్ని మీకు ఎందుకు వాడుకోరు ఎందుకు అంటే శ్రద్ధయా భవతి అంటారు శ్రద్ధ లేదు ఈ యొక్క శుక్రుడు దీనికి ఆధిపత్యం వహిస్తాడు మేడం తులారాశి వాళ్ళకి సో వాళ్ళకి స్వీయ శ్రద్ధ ఉండదు అంటే సొంత విషయంలో ఉన్నటువంటి శ్రద్ధ వాళ్ళకి ఎంత ఇగ్నోరెంట్ స్టేజ్ లో ఉంటుందో వేరే వాళ్ళ విషయంలో అంత షార్ప్ ఎందుకు ఉంటుంది బికాస్ ది డోంట్ హ్యావ్ ద టైమ్ టు సిట్ అలో థింగ్ అండ్ దే మస్ట్ మేక్ సమ్ రిఫార్మేషన్స్ విత్ ఇన్ దర్ సెల్ఫ్ ఆర్ దేర్ డూయింగ్ దట్ దే ఆర్ నాట్ డూయింగ్ దట్ ఇస్ ద ప్రాబ్లం ఎస్పెషల్లీ ఈ అని నేను అన్నాను కానీ వక్రీ అయితే టోటల్ గా సెవెంటీ నైన్ డేస్ ఉంటాయి బట్ ఈ యొక్క అతిచార స్థితిలో మాత్రం మీరు గనక మీ కోసం మీరు ఏమైనా చేసుకోకపోతే ప్రపంచాన్ని మార్చడానికి ఉన్న తెలివితేటలు మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నిస్తే వేరే వ్యక్తుల నుంచి ఎక్స్పెక్ట్ చేసేది మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎలా ఉంటారు ఇటువంటి విషయాన్ని గనక వీళ్ళు జస్ట్ పునరాలించుకుంటే జస్ట్ రీకన్స్ట్రక్షన్ చేసుకుంటే ఈ అతిచారం వల్ల ఏర్పడేటువంటి లాస్ కావచ్చు బ్యాడ్ రెప్యుటేషన్ కావచ్చు ఆర్ ఆల్స్ ఎక్స్ప్లాయిటేషన్ కావచ్చు వీళ్ళు ఆటోమేటిక్గా ఏ పరిహారం లేకుండా ఏ న్యూన్యత లేకుండా ఆత్మవిశ్వాసంతో వీళ్ళు అన్ని నిర్ణయాలు తీసుకునేవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా మారుతాయి సూపర్ నాగనాథ్ గారు థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్